ఈరోజు పనిలోకి వచ్చాను కదండి. పొద్దున్న రావడంతో ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీసి చొప్పకోద్దామని మొక్కజొన్న చేలోకి వచ్చాను. ఈరోజు నేను ఒక్కడే ఉన్నాను పొలాన్న. నాతో పాటు ఇంకో మనిషి ఉంటాడు కదా రోజు, తను వచ్చేసి ఈరోజు రాలేదు. ఇప్పుడు నేను టీ తాగడానికి షెడ్ కాడికి వెళ్తున్నాను. రైతులు వచ్చారు టీ పట్టుకుని. అప్పుడు టీ తాగి మళ్ళీ వెళ్ళి మళ్ళీ సొప్ప కోసుకుంది కానీ షెడ్ కాడికి వచ్చేసి టీ తాగి వెళ్ళమని ఫోన్ చేశారు నాకు. ఇప్పుడు నేను షెడ్ కాడికి వెళ్తున్నాను. కొడవలు ఇక్కడ పెట్టేస్తాను, మళ్ళీ వస్తానుగా. ఇక అలాగా అక్కడ జాడు చేను దాకా కోసేసాను బోరుగా. సరే అంతలా కేమలతో ఇక్కడ గొట్ట ఎక్కేస్తాను. ఈరోజు ఇంటి దగ్గర పనిచేసే కుర్రోళ్ళు రాలేదండి. వాళ్ళ మోటార్ సైకిల్ ఏదో ట్రబుల్ ఇచ్చిందంట. పొద్దున్న ఫోన్ చేసి వస్తలేదని చెప్పారు. సో ఈరోజు వర్క్ ఏమీ జరగలేదు, లాస్ట్ మినిట్లో రావడం లేదని చెప్పారు.
చిన్నగా తెచ్చుకున్నావే.
అయ్యే లేతకున్నాయి, కసమే పోలే. సరే నేను వెళ్ళి మంచిగా తెస్తానా, రేపు పొద్దున్న మళ్ళీ ఆ కుర్రోళ్ళు వస్తారుగా. ఇప్పుడు వంట కొత్త ఇయ్యి. నేను ఒక ఒకవేళ వచ్చేపాటికి ఆలస్యమైనా సరే ఆ నీళ్ళతో నువ్వు అలగలగా సరిపెట్టుకో.
పచ్చడి పొయ్యి పెట్టానా?
నేను వచ్చేస్తాను వెంటనే.
తాలింపు పెడుతుంది. తాలింపు తాలింపు పెడుతుంది.
పచ్చడే సరే పెట్టేసుకో, తాలింపు పెడుతుంది చేస్తాను. సత్యవతి పనిలో నుంచి వచ్చాక ఇదిగోండి ఈ బట్టలు మొత్తం ఉతికేసుకుంది. దా ఇది కింద దింపింది పట్టుకు, నేనే పట్టుకుంటాను, కింద కట్టుకో చెప్తా, కట్టు కట్టుకో.
అమ్మ మైదాను పట్టుకో.
ఓ బాబు ఇరవై లీటర్లు ఆపలేకపోతున్నావు. మరి ఇంకా ఒంట్లో ఓపిక ఏముందా అంటే ఒంట్లో లేదు. ఇదిగో ఏం చేయాలంటే కుర్రోళ్ళు మనకి ఈ టైల్స్ వేసేలాగా మనకి అప్పచెప్పేస్తామని చెప్పారు కదా గోడలు, తర్వాత సీలింగ్లు. టైల్స్ వేసిన తర్వాత ఖచ్చితంగా గోడకు రంగులు వేస్తారు. రంగులు వేసేటప్పుడు మనం ఆ గదిలో ఆ పెద్ద మంచం మీద పడుకుంటాం కుదరదు. చిన్న మంచం ఉందా, చిన్న మంచం మీద పిల్లలు పడుకున్నా సరే ఇదిగో మనకి ఈ మంచం ఉంది కదా బయట నవ్వారు మంచం, అదిగా నవ్వారు మంచం నవ్వారు ఊడదీసేస్తాను. నువ్వు దాంతో అది నీళ్ళలో నానబెట్టమంటే రేపు పొద్దున్న నేను పనిలో నుంచి రావడంతో దాన్ని ఒక గుంజి గుంజి ఆరేస్తాను. రేపు పొద్దున్న మ్యాచ్ ఒకటి ఉందే బాబు, ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మూడో వన్డే రేపే. రేపు పొద్దున్న నాకు పనిలో నుంచి వస్తుంతోటే ఆ మ్యాచ్ మీద పడిపోతాను నేను. సరే ఇప్పుడు ఆ బీరకాయలు అందులో వేసేస్తావా? అది లైన్లో పెట్టి ఇది ఊడ తీసేస్తాను నవ్వరు.
అమ్మగారా? అమ్మకి ఏయ్ అమ్మగారు ఫోన్ చేశారు చూడు.
ఏం చేస్తున్నారండి?
జ్యోతి,
ఆ చెప్పండి.
ఇప్పుడు టైము రెండు అయిందిలే. ఇంకా నేను ఇందాక అయితే భోంచేసాను. ఇప్పుడు టైం రెండు అయింది.
ఆ.
జస్ట్ రెస్ట్ తీసుకుంటున్నాను అంతే. మరి నేను ఒకటి అడుగుదాం అనుకున్నాను.
ఆ.
మొన్న పండు మిరపకాయలు చూపించాడు కదా, అవి పండు మిరపకాయలు పచ్చడియా లేకపోతే ఏంటి, ఎండు మిరపకాయలా?
ఎండుమిరపకాయలండి.
ఆ మిరపకాయలు కారం ఆడించుకునే మిరపకాయలు.
కారం ఆడుకుంటారు చూసారండి.
Okay okay
అయ్యండి.
okay okay. తర్వాత ఇంకా రెండో విషయం, ఒకసారి నేను స్టోన్స్ ఇవి స్లైడ్స్ అవి పంపించాను కదా, ఏం చేస్తున్నావు నువ్వు?
వంట చేస్తున్నానండి.
ఏం కూర?
బీరకాయ పచ్చడండి.
Okay okay. బీరకాయలు మీ తీగలియ్యా, మీ చెట్లియా?
కాదండి, సంతలో.
ఉమ్, స-
ఆ.
రోజు రోజు వంకాయలు తినలేకపోతున్నాను అంటున్నావుగా.
అవునండి.
మాకేమో చెట్టు వంకాయలేమో పియ్యి.
ఇదిగో ఆ నీళ్ళు ఒకసారి నీళ్ళు ఒకసారి కాగినే అలాగే అటు అటు చూడు, కాగిపోయి అటు అలాగే కాగిపోయినా ఏమని చూస్తే బకెట్లో సర్పేసి ఉడికి నీళ్ళు తగ్గ బాగా తెల్లగొత్తాయి అంటున్నావుగా.
నీళ్ళు కాకపోని కాకపోని కాకపోని. అవును, ఉడికి నీళ్ళు తెల్లబద్ద
ఇంకా ఇలా చెప్తాను, ఇట్రా ఇట్రా చెప్తాను, నా మీద కట్టి ఇట్రా.
కాకపోని. బకెట్ తీసుకురా.
ఏడో తీర్థం అలవాటు చేసుకో.
చెప్పు చెప్పు.
ఇప్పుడు నీకు ఏంటి వాంతులు అవుతున్నాయి నీకు
ఈ కారం కింద ఉంది అంతే.
ఈ కారం కింద? ఇప్పుడు డ్రింక్ బాటిల్ అంటున్నావు ఏంటది?
ఇది కూడా తీసుకురా.
కాదే, ఇది కార్క్ సోడానా?
మామూలుదే.
కార్క్ సోడాకే కడుపు నొప్పి లాంటిది ఏదైనా ఉంటే బాగా తగ్గిద్దే.
కడుపు నొప్పి కాదుగా, ఏ కారం కింద ఉందని.
సరే ఏదైనా పర్లేదు అయితే థమ్స్అప్ లాంటిది. అటు ఇటు
బకెట్ తీసుకురా.
ఇదిగో అప్పుడప్పుడు కాళ్ళకి సొప్పులు లేకుండా వెళ్తే చక్కగా ఆ రాళ్ళు అవి గుచ్చుకునే కాళ్ళకి రక్త ప్రసరణ బాగా జరుగుద్ది. చెప్పులు లేకుండా వెళ్తున్నా ఇలా అది నానబెట్టుకోదు.
నీళ్ళు
ఈయన నాకు దారిలోకి వచ్చేసాడు, మా నాన్న డ్రింక్ కోసం వెళ్ళాడని దారిలోకి వచ్చేసాడు. ఎంత వీడికి కుదంత ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ అలుగుతాడు. యాస్మినేసి వీడికి కుదంత ఉండొచ్చు.
ఎంత కూలింగ్, ఎందుకు చల్లారి
తాగే అది కూలింగే బాగుంటుంది. నువ్వు తాగిన కాడికి తాగాలకి ఇచ్చే చెరుకు గది తాగుతారు.
చాలా కూలింగ్ ఉంది.
నాకడెట్టది కూలింగ్ ఉంటే తాగలేవు, కూలింగ్ లేకపోతే తాగలేవు.
కాదు, అంత కూలింగ్ పొద్దున్నే మంచినీళ్ళు వాళ్ళం రప్పలు పట్టవా లేదు అక్కడ.
ఆయ్ ఆగాగాగు, మరి అప్పుడే రాకు, నేను కరివేపాకు కోసుకొస్తున్నాను, అప్పుడే రాకు, లోనికి వెళ్ళిపో, లోనికి వెళ్ళిపోరా, నేను కరివేపాకు కోసుకొస్తున్నాను. యాస్మిని రే యాస్మిని
వినపడదు తలుపేసి,
వినపడతలేదేమో, ఇదిగో కరివేపాకు కడిగిది.
తలుపేసి వినపడదు. పడుతున్నాను కాలుతూ ఉందాము.
స్నానం చేయాలి,
వెళ్ళి స్నానం చేయండి తమ్ముడు నువ్వు.
వెళ్ళరా. ఇందాకనంగా బట్టలు తీసింది, స్నానం చేస్తాను ఇప్పుడు చేయలేదు.
చేస్తుంది వెళ్తాలే అమ్మా.
వెళ్ళరా, నాడే వస్తాడు, నువ్వు వెళ్ళి, నువ్వు చేయి ముందు. ఏం భయం లేదు, వెళ్ళు.
లైట్లన్నీ ఉండగా
కానీ మరి వెళ్ళరా,
భయమంట.
ఏం భయం ఇంట్లోనే?
నేను వెళ్తాను, తాలింపు పెట్టాక.
అది ఎప్పుడు వేస్తా?
ఇప్పుడే ఇవి కూడా వేగాక.